హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో చిన్న ఉల్లిపాయలతో మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలన్నది వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా శనగింజలు వేసిండానండి. ఇవి బాగా వేగేలాగా లో టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి 3 లవంగాలు, 1 ఇంచ్ అంత దాల్చిన చెక్క, ఒక ఇలైచీ వేసిండాను. 2 టీ స్పూన్లంతా ధనియాలు వేసిండానండి. 2 టేబుల్ స్పూన్ అంతా నువ్వులు వేసిండాను. వీటిని 5-6 సెకండ్లు వేయించుకొని ఇలా వేగిన తర్వాత వీటిని పక్కన తీసుకుందామండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వీటిని వేసి 2 టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. నేను పచ్చి కొబ్బరి ముక్కలు వేసి వీటిని ఒకసారి మిక్సీ చేసుకుందాము. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అవసరం కొద్ది నీళ్లు వేసుకొని వీలైనంత నున్నగా మిక్సీ చేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా నున్నగా మిక్సీ చేసుకుందాము. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసేసి ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అదే పెనం పెట్టి పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. నూనె బాగా కాగిన తర్వాత ఒక కప్పు అన్ని చిన్న ఉల్లిపాయలు ఇలా స్కిన్ రిమూవ్ చేసి ముందుగానే వలిచి పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయలని వేసి 10 సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకొని ఉల్లిపాయలు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే కొద్దిగా కరివేపాకు, 1 టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఆవాలు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద టమోటాను సన్నగా కట్ చేసి వేసిండానండి. ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసేసి దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. 2 టీ స్పూన్లంతా కారపొడి వేసిండాను. 1 టీ స్పూన్ అంతా గరం మసాలా వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసిండాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలిసేలా కలుపుకొని 10 సెకండ్లు లో ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. 10 సెకండ్లు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే మనం మిక్సీ చేసినటువంటి కొబ్బరి శనగింజల నువ్వుల మిశ్రమాన్ని వేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు 2 నిమిషాలు వేయించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే 1 లీటర్ అన్ని నీళ్లు వేసి బాగా కలిపేసేసి మనం ముందుగా వేయించుకున్నటువంటి చిన్ని ఉల్లిపాయలని వేసి మళ్ళీ ఒకసారి కలిపేసేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకోండి ఫ్రెండ్స్. నేను వేసిండేది కరెక్ట్గా అన్నీ సరిపోయిండాయి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 10 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంతో కానీ రాగి సంగటితో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా చిన్న ఉల్లిపాయల మసాలా కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.